హాయ్ అండి అందరికీ, welcome to my channel Swathi pearls. ఈరోజైతే మీ ముందుకు పింక్ కలర్ బీడ్స్ తెచ్చానండి. పింక్ కలర్ వైట్ పర్ల్స్. ఈరోజు ఈ బీడ్స్ వచ్చేసి తుర్మలిన్ కలర్ అంటారు. తుర్మలిన్ కలర్ బీడ్స్ అంటారండి వీటిని. రోస్ వచ్చేసి సిక్స్ రోస్ వచ్చాయి. ఓవెల్ షేపు, షేప్ అయితే ఓవెల్ షేపు, మధ్యలో మధ్యలో white pearls and tourmaline colour beads. Rows వచ్చేసి సిక్స్ రోస్ అండి, చాలా బాగుంది. పింక్ కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో మనం వేరే వేరే కలర్స్ కూడా వేసుకోవచ్చు. మధ్యలో రూబీ రెడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, గ్రీన్ కలర్ కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న బీడ్స్. నేను ఇలా అయితే వైట్ పర్ల్స్ వేసి తీసుకొచ్చాను, చిన్నవి వైట్ పర్ల్స్. డిజైన్ అయితే బాగుంది. ఈ కలర్ చాలా ఇష్టపడతారు అందరు కూడా, ఇష్టపడని వారంటూ ఉండరు. ఈ కలర్ చాలా ఇష్టపడతారు అందరూ. డిజైన్ అయితే బాగుంది చాలా. పింక్ పింక్ షేడ్ అండి. క్వాలిటీ కూడా బాగుంది, నెంబర్ వన్ క్వాలిటీ. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి, ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలుగుతాము. కేసీ పర్ల్స్ అండి ఇవి, K C pearls and ten rows. మధ్యలో మధ్యలో తుర్మలిన్ కలర్ బీడ్స్ వచ్చాయి. One K C pearl and one tourmaline beads. Ten rows వచ్చాయండి. కేసీ పర్ల్స్ అంటే అన్షేప్ ఉంటవి, షేప్ అన్షేప్ వస్తవి. Natural K C pearls.
చూడండి, టెన్ రోస్ వచ్చాయి. చాలా బాగుంది నీట్ గా. మధ్యలో మధ్యలో రూబీ మన తుర్మలిన్ కలర్ బీడ్స్ వేశారు టెన్ రోస్ కి. కేసీ పర్ల్స్ అంటారు వీటిని. రోస్ వచ్చేసి టెన్ రోస్ ఉన్నాయి. మన దగ్గర రేట్ కూడా అందుబాటులోనే ఉంటుందండి. చూడండి, ఇవి షేప్ గా ఉండవు, అన్షేప్ అంటారు వీటిని. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతాము. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.